ఆ జిల్లా కాంగ్రెస్లో నామినేటెడ్ పదవుల భర్తీ పీసీసీకి తలనొప్పిగా మారిందా? పార్లమెంట్ ఎన్నికలకు ముందు హడావుడిగా చేసిన ప్రకటనపై పార్టీ పెద్దలు పునరాలోచనలో పడ్డారా? కొన్ని పోస్టులను ఖచ్చితంగా మార్చే అవకాశం ఉందా? ఒకే నియోజకవర్గంలో మూడు పదవులు రాగా అందులో ఒకరిద్దరికి ఎర్త్ పెడతారా? ఏ జిల్లాలో ఉందా సిచ్యువేషన్? ఎందుకు మార్చాలనుకుంటున్నారు?
నామినేటెడ్ పోస్టుల విషయంలో nizamabad జిల్లాకు పెద్దపీట వేశారు సీఎం రేవంత్ రెడ్డి. పార్లమెంట్ ఎన్నికలకు ముందు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఏడు మందికి నామినేటెడ్ పదవులను ప్రకటించారు. ఇందులో జిల్లాకు ఐదు రాష్ట్ర స్థాయి పదవులు దక్కాయి. అందులో బాల్కొండ నియోజకవర్గానికి మూడు, బాన్సువాడ అర్బన్ సెగ్మెంట్స్ కు ఒక్కో పదవిని కేటాయించారు హస్తం పెద్దలు. నాడు పేర్లైతే ప్రకటించారు, కానీ అందుకు సంబంధించిన ఉత్తర్వులు వెంటనే రాలేదు. ఆలోపే లోక్సభ ఎన్నికల కోడ్ రావడంతో వ్యవహారం అక్కడితో ఆగిపోయింది. పోస్టులు ప్రకటించినా బాధ్యతలు చేపట్టలేకపోయారు సదరు లీడర్స్. నేడో రేపో జీవో వస్తుందని ఆశగా చూస్తున్న వారికి తాజాగా షాకులు తగులుతున్నాయట. ఎన్నికలకు ముందు నామినేటెడ్ పదవులు ప్రకటిస్తే లీడర్లు ఉత్సాహంగా పనిచేస్తారు అన్న ఉద్దేశంతో నాడు పేర్లు బయటకొచ్చాయి. కానీ అందులో కొందరు మాత్రం ఇక పోస్టు వచ్చేసిందన్న ఊహల్లో తేలిపోతూ ఎంపీ అభ్యర్థి విజయం కోసం పనిచేయకుండా ఇంట్లోనే కూర్చున్నారు అన్న నివేదికలు సీఎంకు చేరాయట. దీంతో ముందు ప్రకటించిన పేర్లపై పునరాలోచనలో పడ్డట్టు తెలుస్తోంది. పార్టీ కోసం పనిచేయకుండా ఉన్న నేతలకు షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలని పెద్దలు డిసైడ్ అయినట్టుగా చెప్పుకుంటున్నారు. దీంతో కొందరి పోస్టుల్లో మార్పులు, మరికొందరిని పూర్తిగా తప్పించడం లాంటి కార్యక్రమాలు ఉంటాయన్న ప్రచారం జరుగుతోంది. పాత లిస్టును పక్కన పెట్టి కొత్త జాబితా సిద్ధం చేస్తున్నారన్న వార్తలు nizamabad నేతలకు నిద్ర పట్టనివ్వడం లేదంటున్నారు. బాల్కొండకు చెందిన డీసీపీ అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డికి స్టేట్ కోఆపరేటివ్ చైర్మన్, అదే నియోజకవర్గానికి చెందిన మాజీ విప్ అనిల్కు మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్, రైతు నేత అన్వేష్ రెడ్డికి సీడ్ కార్పొరేషన్ చైర్మన్ పదవులు ప్రకటించారు. ఇలా ఒకే నియోజకవర్గానికి మూడు రాష్ట్ర స్థాయి పదవులు దక్కాయని ఆనందించారు. అటు బాన్సువాడ టికెట్ ఆశించి భంగపడ్డ నేత కాసుల బాలరాజుకు mineral development corporation chairman post ప్రకటించారు. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో ఈ నేతల పనితీరేమాత్రం బాగోలేదట. ఎన్నికల్లో ఎవరు పనిచేశారు, ఎవరు చేయలేదన్న కోణంలో కాంగ్రెస్ పెద్దలు ఫీడ్బ్యాక్ తెప్పించుకున్నట్టుగా తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో బాల్కొండ కాంగ్రెస్ అభ్యర్థికి అరవై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు ఓట్లు రాగా పార్లమెంట్ ఎన్నికల్లో ఈ సెగ్మెంట్ నుంచి యాభై నాలుగు వేల ఓట్లు మాత్రమే వచ్చాయి. సుమారు పన్నెండు వేల ఓట్లు తగ్గడంపై మండిపడుతున్నారట గాంధీభవన్ పెద్దలు. దీంతో కష్టకాలంలో పార్టీని నడిపించిన డీసీసీ అధ్యక్షుడు మోహన్ రెడ్డిని ప్రాధాన్యత ఉన్న పోస్టుకు మార్చే అవకాశం ఉందన్న టాక్ నడుస్తోంది. మిగతా వారి విషయంలో కూడా ఎన్నికల ఇన్ఛార్జీలుగా ఉన్న నేతల ఫీడ్బ్యాక్ను బట్టి నిర్ణయం తీసుకోవచ్చంటున్నారు. అలాగే ఎస్సీ సామాజిక వర్గం నుంచి సీనియర్ నేత గడుగు గంగాధర్కు కీలకమైన రాష్ట్ర స్థాయి పదవి కట్టబెట్టాలి అన్న యోచనలో ఉన్నట్టుగా చెప్పుకుంటున్నారు. మొత్తంగా లోక్సభ ఎన్నికలకు ముందు ప్రకటించిన నామినేటెడ్ పోస్టుల్లో భారీ మార్పులుంటాయన్న సంకేతాలు మాత్రం వచ్చేశాయి. దీంతో కుర్చీలో కూర్చోకముందే ఎవరి పదవి ఊడిపోతుందో, ఎవరికి ప్రమోషన్ దక్కుతుందో అన్న ఉత్కంఠ పెరుగుతోంది.